మరి సెంటిమెంట్ పై సెటిల్మెంట్లా అన్నావు కదా, ఏదో శ్రీవారి సొమ్ము కొట్టేసిన దొంగతో సెటిల్మెంట్ ఏంటి అన్నావు కదా, మరి ఇదే అహోబిలంలో లేదంటే ఇదే సింహాచలంలో మరి ఏ సెటిల్మెంట్లు చేసి సాయంత్రానికి స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళిద్దరిని బయటకు పంపించారు? సింహాచలంలో దొంగతనం చేసిన వాళ్ళని, అదేవిధంగా ఏదో అహోబిలంలో దొంగతనం చేసిన వాళ్ళని. అంటే అవన్నీ మీకు చిన్న దేవాలయాల్లో కనపడుతున్నాయా? బాబాయ్ హత్యనే సెటిల్ చేద్దామని చూశారు, ఇప్పుడు ఈ పరకామణి కూడా సెటిల్ చేద్దామని చూశారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది ఎవరి హయాంలో? ఇప్పుడు దాన్ని సెటిల్ చేద్దామనో లేదంటే ఇంకేదో చేద్దామనో సిద్ధార్థ్ లూథ్రా గారిని పెట్టి సునీత గారి తరపున వాదిస్తున్నది ఎవరు? ఏమి సెంటిమెంట్తో వాదిస్తున్నారా, సెటిల్మెంట్తో వాదిస్తున్నారా? ఎవరిని కాపాడటం కోసం సిద్ధార్థ్ లూథ్రాని పెట్టారు? దానికి సమాధానం చెప్పాలి కదా. రెండోది, శ్రీవారి సొమ్మును కొట్టేసిన దొంగతో సెటిల్మెంట్ చేసింది ఎవరు? జగన్ గారా లేదంటే సుప్రీంకోర్టు జడ్జి మీకు బాగా దగ్గరగా కావాల్సినటువంటి జడ్జా? వర్లరామయ్య గారితో మీరు ఆ పేరు లోడెత్తిస్తారా, మేము లోడెత్తి చెప్పాలా? ఏదైతే పరకామణి చోరీ కేసులో పద్నాలుగు కోట్లు శ్రీవారికి ఏదైతే డొనేట్ చేసే దాంట్లో స్టాంప్ డ్యూటీ కింద యాభై లక్షలు కట్టాల్సి వస్తే ఆ రవికుమార్ దగ్గర ఇంకా లే డబ్బులు లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి గారు ఎవరికి చెప్పి ఆ యాభై లక్షలు కట్టించారు? ఆ లోడు మీరు ఎత్తుతారా, మేము ఎత్తాలా? వర్లరామయ్య గారితో మీరు ఎత్తిస్తారా, మేము ఎత్తించాలా? మరి సెటిల్మెంట్ చేసిన వ్యక్తి ఎవరు, ఏ జడ్జి? ముందు దానికి సమాధానం చెప్పాలి కదా మీరు. దీనికి జగన్ గారికి ఏం సంబంధం? రెండో పాయింట్ వచ్చేటప్పటికి అసలు సెంటిమెంట్తో ఆటలాడుతుంది ఎవరు? సెంటిమెంట్పై సెటిల్మెంట్లా అన్నారు కదా, సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని ఉన్మాదకరంగా దేవుడి మీద వ్యాఖ్యలు చేసినటువంటి దుర్మార్గుడు ఎవరు? నువ్వు కదా. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదిలాగా మాట్లాడినటువంటి వ్యక్తి నువ్వు. ఇంకొక ఉన్మాదిలాగా మాట్లాడినటువంటి వ్యక్తి లక్షల లక్ష లడ్లు జంతువుల కొవ్వుతో తయారు చేసి అయోధ్యకు పంపించారని నీ ఉప ముఖ్యమంత్రి మీరు కదా మాట్లాడింది.